Hello friends, so అందరికీ hi, welcome to Vj studies. So ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఇంపార్టెంట్ అప్డేటు. సో మెగా డిఎస్సికి సంబంధించి ముఖ్యంగా స్పోర్ట్స్ కోటా కింద నాలుగు వందల ఇరవై ఒక్క ఉద్యోగాలకు నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారు. మరి మే రెండు నుంచి ముప్పై ఒకటి వరకు, అంటే మే రెండో తేదీ నుంచి మే ముప్పై ఒకటి లోపల ఆన్లైన్లో దరఖాస్తు చేయాల్సి ఉంటుంది. మరి అర్హత కలిగినటువంటి క్రీడాకారులకు మూడు శాతం హారిజాంటల్ రిజర్వేషన్తో ప్రభుత్వ ఉద్యోగాలు ఇస్తామని చెప్పేసి మంత్రి రాంప్రసాద్ రెడ్డి గారు చెప్పారు. మరి రాత పరీక్ష లేకుండా సో క్రీడల్లో మెరిట్ ఆధారంగా ఎంపిక ఉంటుందన్నారు. మరి ప్రభుత్వం జెడ్పీ, ఎంపీపీ స్కూళ్ళల్లో మూడు వందల ముప్పై మూడు పోస్టులు, మిగతావి ఇతర స్కూళ్ళల్లో ఉన్నట్లుగా పేర్కొన్నారు. మరి ఎవరైతే క్రీడా క్రీడలకు సంబంధించి ముఖ్యంగా ఈ స్పోర్ట్స్ కోటా కింద డిఎస్సి కోసం వెయిట్ చేస్తూ ఉన్నారో మరి వాళ్ళందరికీ కూడా ఇది ఒక మంచి గుడ్ న్యూస్ అనమాట. సో దాదాపుగా నాలుగు వందల ఇరవై ఒక ఉద్యోగాలకైతే నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారు. మరి మే రెండు నుంచి ముప్పై ఒకటి లోపల ఆన్లైన్లో అప్లై చేయాల్సి ఉంటుంది. మరి ఇక్కడ ఎగ్జామ్ అనేది ఉండదు. సో దీనికి ఎగ్జామ్ అనేది ఉండదు, కేవలము వాళ్ళకు ఉన్నటువంటి ఆ స్పోర్ట్స్ మెరిట్ ఏదైతే ఉంటుందో సో దాని ఆధారంగా మాత్రమే ఎంపిక చేయడం జరుగుతుంది. ఇది కూడా హారిజాంటల్ రిజర్వేషన్తో ఈ యొక్క ఉద్యోగాలు అయితే భర్తీ చేయబోతూ ఉన్నారు. సో ఇది ఈరోజు ప్రధానంగా ఇప్పుడు వచ్చినటువంటి ఒక తాజా అప్డేట్ అనమాట. సో ఎవరికైతే ఈ యొక్క స్పోర్ట్స్ కోటా ఉందో, ఆ స్పోర్ట్స్కి సంబంధించి మెరిట్ ఉన్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో సో ఖచ్చితంగా వాళ్ళందరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని ఉపయోగించుకోండి. ఓకే, సో ఇది ఈ వీడియోకి సంబంధించి. అండ్ వీడియో నచ్చిన వాళ్ళు ఖచ్చితంగా లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, so thank you for watching. So thank you so much.